హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొటాటోతో బ్రెడ్ Sandwich అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ముందుగా పొటాటోస్ని అయితే వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ త్రీ పొటాటోస్ అయితే తీసుకున్నాను. త్రీ పొటాటోస్ని అయితే వాష్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను కుక్కర్లోనే పెట్టేసేస్తున్నానండి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకొని ఆపేసేస్తాను. చూసారు కదా, బంగాళదుంప కూడా ఉడికిపోయినాయండి. ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అయితే తీసేసుకొని పీల్ తీసేసుకుందాము. బంగాళదుంప అయితే బాగా కాలుతున్నాయండి. పక్కన పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే పీల్ తీసేసుకుందాము. ఫైవ్ మినిట్స్ అయినాక ఈ విధంగా అయితే పీల్ అయితే తీసేసుకోవాలి. పాప అయితే ఎప్పుడు బ్రెడ్ తెచ్చినా కూడా బ్రెడ్ జామ్ అయితే వేసుకొని తీసుకువెళ్ళిద్ది. కానీ ఈసారి అయితే నాకు ఈ విధంగా చెయ్యి పొటాటోతో అని చెప్పేసి అడిగిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. తనైతే ఈ మధ్య ప్రాసెస్ కూడా చెప్పి నాకు ఈ విధంగానే చెయ్యి అని చెప్పేసి చెప్తుంది. టీవీలో చూశాను నేను, నాకు ఇలానే చెయ్యి అని చెప్పేసి చెప్తే ఈ విధంగానే చేస్తున్నాను. బంగాళదుంపని ఈ విధంగా పీల్ తీసేసుకొని స్మాష్ చేసేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకున్నాను. ఈ మూడింటిని అయితే ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఇంకా బ్రెడ్ మీదకైతే మనం ఇప్పుడు తయారు చేసుకున్న పొటాటోని ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే పాప నేను స్ప్రెడ్ చేస్తాను అని చెప్పేసేసి తనైతే స్ప్రెడ్ చేస్తుంది. మార్నింగ్ స్కూల్ టైం అవుతున్నా నేనే చేస్తాను అని చెప్పేసేసి చూడండి నేనే చేసుకుంటాను అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తుంది. ఈ విధంగా రెండు వైపులా పొటాటో అయితే రాసి పెట్టేసేసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అయితే టమాటా కెచప్ అయితే వేస్తుందండి. ఏదో మోడల్గా వేద్దామని చెప్పేసి అనుకుందంట, కానీ అది రాలేదు అని చెప్పేసేసి ఈ విధంగా స్ప్రెడ్ అయితే చేసేసుకుంటుంది. టైం అవుతుంది నేను రాస్తాను అని చెప్పినా కూడా లేదు నేనే చేసుకుంటాను అని చెప్పేసేసి పొటాటోను సాస్ అయితే తనే పెట్టేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకుంటుంది. ఇంకా నేను దీన్ని అయితే టూ సైడ్స్ అయితే కాలవటానికి అయితే పొయ్యి పొయ్యి వెలిగించేసుకొని ప్యాన్ అయితే పెట్టేసేసాను. కొంచెం అయితే నెయ్యి అయితే వేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్రెడ్ని అయితే టూ సైడ్స్ అయితే ఇప్పుడు కాల్చుకోవాలి.
పాప అయితే ఎక్కువైతే ఫ్రై చేయొద్దు, కొంచెం అయితే ఫ్రై చెయ్యి అని చెప్పేసి అందండి. ఇంక అందుకని కొంచెమే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా టూ సైడ్స్ అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. మనకు కావాలంటే ఆయిల్ కూడా వేసేసుకొని రెండు వైపులు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా పొటాటో Sandwich అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి ఈ రెసిపీ అయితే. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.